అల్ట్రాస్టెడ్ గోల్డ్ బయ్యర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ద్రవకొనబడను మీ డాడీ నన్ను రేప్ చేసాడు జైల్లో ఇప్పుడు మా మనుషులు నిన్ను రేప్ చేస్తారు మీ డాడీ అల్ చెప్పు ఆ రేయ్ టీస్కిల్ రేప్ చేయండి రా వినపడాలి అరుపులు డాడీ

హలో అతని పేరు సూర్యనారాయణ ఇప్పుడు సర్కిల్ ఇన్స్పెక్టర్ గా చేసి రిటైర్ అయిపోయాడు వాడి కొడుకే ఇప్పుడు అండర్ కవర్లో ఉన్నాడు డీటెయిల్స్ ఏంటి మిగిలిన డీటెయిల్స్ ఇంకా దొరకలేదు డిపార్ట్మెంట్లో ఎవ్వరికీ తెలియదు వాళ్ళ ఫాదర్ ఫోటో మాత్రం దొరికింది నమస్కారం సూర్యనారాయణ గారు నా పేరు అలిబాయ్ మీరు రిటైర్డ్ సర్కల్ ఇన్స్పెక్టర్ అట నిజాయితీ గల ఆఫీసర్ అట మీ కడుకు కృష్ణ మనోహర్ని స్పెషల్ బ్రాంచ్ మా అంతు చూడ్డానికి డిపార్ట్మెంట్ వాళ్ళు నియమించారట రేయ్ సార్ కొడుకుని తీసుకురండరా నువ్వేనారా కృష్ణ మనోహర్ అంటే

あっちあっちあっちあっちあっちあっちあっちあっち అంటే నీ ఇప్పుడు కృష్ణమునవారు కాదా చచ్చిపోతుంటే నిజం పేరే చెప్తారు వీడు అజయ్ అయితే కృష్ణ మనోహర్ ఎవరు వీడు వీడిని కొడుకు కాదు కదూ అవునరా వీడు నా కొడుకు కాదు అన్నాడు పెంచాడు నా కొడుకులా పెరికాడు వాటి చెప్ప కృష్ణ మనోహర్ ఐపీఎస్ ఇండియన్ పోలీస్ సర్వీస్ 57th batch బ్యాచ్ <tellos feeding expedition>. <gammaenders> थ्री टू फाइव सिक्स सेवन ट्रेनरा टू टॉपर इन द बैच कृष्ण मनोहर आईपीएस सन ऑफ सूर्य नारायणा मैं ईश्वर की शपथ लेता हूं कि मैं भारत के संविधान के प्रति एवं भारतीय कुड़कुरा చూసావా చెప్తూ ఎంత గర్వపడుతున్నానో తండ్రిగా ఇంతకన్నా వేరే ఏం కావాలరా నాకు నీతి నిజాయితీలో ఉన్న ధైర్యం రాయిది ఒక్క పోలీసుడు మాత్రమే అనుభవించగలిగే ఆనంద రాయిది నీలాంటి లుచ్చా నా కొడుకులకి ఇది తెలియదురాయిట్ యువర్ రైట్ ఎక్కడున్నాడు హీస్ అండ్ కావర్ ట్వంటీ ఫోర్ అవర్స్ త్రీ హండ్రెడ్ సిక్స్టీ ఫైవ్ డేస్ ఆన్ డ్యూటీ సరే ఇప్పుడు చెప్పు వ్యవసాయం వ్యవసాయం చేస్తున్నాడు పంట తినేస్తున్న నీలాంటి పురుగుల్ని చేరుతున్నాడు కోర్టులు సెక్షన్లు ఎక్కువయ్యేసరికి నీలాంటి వాళ్ళు ఎక్కువైపోయారు ఏదో ఓ సెక్షన్ పేరు చెప్పి బయటికి పోతున్న ఈ పురుగులన్నీ ఏరుతున్నాడు ఏరుతున్నాడు పచ్చగా ఉండాలని వ్యవసాయం చేస్తున్నాడు నేను నిజాయితీగా ఉన్నందుకు వాడి తల్లిని చంపేశాడు నీలాంటి బ్రత నన్ను ఏవైనా చేస్తారన్న భయంతో దూరంగా బతుకుతున్నాడు పాలు తాగి తల్లి గొంతు కోసే ఏ నా కొడుకైనా వస్తాడు జాగ్రత్త నాన్నని పది సార్లు చెప్తాడు నువ్వు వచ్చావు తప్పదు మరి తండ్రి కొడుకులు ఇద్దరు కలిసి నన్నేం చేస్తారని నాకు భయం ఉంటుందిగా ఎక్కడున్నా రే నా ఎవరో చెప్పినా నన్ను చంపుతావు చెప్పకపోయినా చంపుతావు వాడెవడో నీకు తెలియకుండా దాచలేను ఎందుకంటే నిన్ను చంపేది వాడే చనిపోయే ముందు నువ్వు వాణ్ణి చూడక తప్పదు భవిష్యత్తు కనిపించిందా మనిషికి సిక్స్త్ సెన్స్ అనేది ఒకటి ఉంటుంది నీలాంటి వెదవలకు కూడా అప్పుడప్పుడు అది పనిచేస్తూ ఉంటుంది నన్ను చంపి వెళ్ళిపోతావు కానీ ఒకటి మాత్రం గుర్తుపెట్టుకో నేను చనిపోయిన దగ్గర నుండి నీ కౌంటౌన్ స్టార్ట్ అవుతుంది ఏ ఒక్కటినీ వదో నిన్ను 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 అందరినీ లేపేస్తాడు మార్చ్ ఈ రోజు నా డెత్ డే నాకు తెలుస్తోంది మార్చ్ థర్టీన్త్ నీది నైస్ మీటింగ్ మిస్టర్ సూర్యనారాయణ మీరు చనిపోతే మీ శవం చూడడానికి వస్తాడా మీ కొడుకు వస్తాడు ద్దా అనుకుంటే ఎంతమంది పోలీసులు వచ్చారు ఎందుకు ఇప్పుడు మాత్రం ట్రై చేయకు ఎవడాడు ఎవడో నాకు తెలీదు చూడున జీవితంలో ఎలాగైనా బతకచ్చు కానీ నిజాయితీగా ధైర్యంగా దేశం కోసం బతకడం అనేది అల్టిమేట్ లివింగ్ సర్వ్ ద పీపుల్ డై ఫార్ ద కంట్రీ లివ్ లైక్ అ లెజెండ్ భారత్ ఇంకా బరియల్ గ్రౌండ్ లోనే ఉన్నాడు బయలుదేరిగానే చెప్తా ఒక్కసారి కాదు అలీబాయ్ గాడిని వంద సార్లు ఉరి తీయాలి మో తొండ ముదిరినట్టు వాడేపుడు అల్ కాయిదాతో పెట్టుకున్నాడు వాడు ఐపీఎస్ అని తెలియక స్కూల్ బాంబు గురించి తిన్నగా ఆడికే చెప్పా నాకు చెప్పాడు కాబట్టి చేయడు అని ఆడు అనుకుంటాడు నేను అదే చేస్తానేమో అది కాకపోతే ఇంకోటి చేస్తాడు ఈ మంత్ సెవెంటీన్ టార్గెట్ చేసి చాలా ప్లాస్టులు ప్లాన్ చేశాడు ఇవన్నీ జరగాలంటే వాడు ఉండకూడదు నా ప్లేస్ అన్ని వాడికి తెలుసు అవన్నీ మార్చేయండి వాడు వాడిని వదిలి పెట్టకూడదు నేను ఎటువంటి యాక్షన్ తీసుకోనని పరిస్థితి నా కుదురు వాడి దగ్గర ఉండిపోయింది నువ్వే ఇప్పుడు వెళ్తున్నాను సార్ పోతే ఒక్క ఆఫీసర్ పోతాడు లేకపోతే ముప్పై నలభై క్రిమినల్స్ నిలిచిపోతారు శృతి మీ దగ్గరే ఉంటుంది ఇంకో ఇరవై నాలుగు గంటలు నేను క్రిమినల్ని అనుకో పని ఉంది సార్ ఇవాళ ఒక్కరోజు నా డ్యూటీ చెప్పారు ఏమంటున్నారు సార్ ఎక్కడున్నాడు ఎవరు సార్ కాకి బట్టలు వేసుకున్నందుకు ఒక్క రోజు నా నిజాయితీగా పనిచేరా నాక్కోడు హాలిబాయ్ కనుక్కా ఎక్కడున్నాడు పుచ్చ పేలిపోతు కనుక్కో హలో ఏంటి వాడు బయలుదేరాడా లేదు ఇంకా ఇక్కడే ఉన్నాడు వాడు బయలుదేరగానే చెప్తా అలిభాయ్ మీరు మాత్రం సేఫ్ ప్లేస్లో ఉండండి సిటీలో ఉండద్దు నాకు తెలుసులే ఎక్కడున్నారు బిన్ని మిల్స్లో ఉన్నాను నేను మళ్ళీ ఫోన్ చేస్తా ఓకే ఓకే ఎక్కడున్నాడు Bunny, Bunny, up! బయలుదేరాడా బయలుదేరాడా కాదు వచ్చేసాడు ఎక్కడికి పిన్ని మెల్స్కి ఎవరు తీసుకొచ్చాడు రా నేనే నువ్వెందుకు తీసుకొచ్చావు ఇంత నువ్వు ఫోన్ చేసినప్పుడు నా పక్కనే ఉన్నాడు పాయింట్ బ్లాంక్ లో గన్ పెట్టి షూట్ చేస్తానన్నాడు ఏ చేయమంటావు ిన్ని లో ఎంటర్ అయిపోయాడు వచ్చేశాడ చూడండి రా చెప్పు వాడు నా పక్కనే ఉన్నాడు వాడిని చంపితే ఎంత ఇస్తావు కోటి రూపాయలు ఎప్పుడైనా చూసావరా లేదు ఐదు కోట్లు ఇస్తా ఏస ఆఫీసర్ తగలేదు నీకు ఉచ్చా కారు ఏ అనవసరంగా పెట్టుకున్నాడు రా నీతో అలా చంపేశాడంట రాడి నేహ్ అంటే మనుషులు అడుగునావా జంతువులు అడుగునావా క్రిమినల్స్ మీలాంటి పోలీస్ని రాత్రికి రాత్రి వంద మందిని రిక్రూట్ చేయొచ్చు వీళ్ళ దగ్గర నేను తీసుకురావాలి పాత కేళ్లుగా ఉన్న సామ్రాజ్యాన్ని కూర్చావు

ఏం కావాలి ఎంత కావాలి నీకు చెప్పు నేను ఇస్తా ఇదిగో నువ్వు ఒక్కడు నాతో ఉండి నీకేం కావాలి ఇస్తారా డిపార్ట్మెంట్ నువ్వు వస్తాయా యాభై వేలు నీ ఇంటికి పంపిస్తారు రెండు మీటర్ రిప్పర్ కట్ చేసి ముక్కలు ముక్కలుగా చేసి రెండు గంటలు ఉంచుతారు అంతే నువ్వు నాతో ఉండే చెన్నద్ది కావుగా మేము కుదరలేదు కదూ సార్ ముళ్ళు ముళ్ళుతోనే తీయాలి ఈ ముళ్ళు తీయటానికి ఆ ముళ్ళు హెల్ప్ చేసింది కదా అని దాన్ని మంచి ముళ్ళు అనుకుంటాం కానీ అది కూడా గుచ్చుకుంటుంది సార్ నేను అమ్మాయి సేఫ్ హాలీబాయ్ చచ్చిపోయాడు బ్యాడ్ లక్ ఏంటంటే మన ఎస్ఏ కూడా చచ్చిపోయాడు సార్ ఏ మాట్లాడుతున్నారు సార్ ఒక్కసారి కమిట్ అయితే నా మాట నేనే విన్నా